Hi, this is Laxman sir, senior history faculty. ఇప్పుడు మనం తెలంగాణ చరిత్రలో భాగంగా నిజాంల పాలన కాలం నాటి వెట్టి చాకిరి విధానం గురించి చెప్పుకోబోతున్నాం. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇక నిజాంల పాలన కాలంలో దేశ్ముఖుల భూస్వామ్య వ్యవస్థ చాలా బలోపేతంగా ఉండేది. ఈ దేశ్ముఖుల భూస్వాముల వద్ద గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వివిధ కులాల వారు వెట్టి చేసినటువంటి సందర్భాలు ఎన్నోసార్లు మనకు కనపడుతున్నాయి. అందులో భాగంగానే దళిత సమూహాలైన మాల మాదిగలు దేశ్ముఖుల భూస్వాముల ఇండ్లల్లో వివిధ రకాల వెట్టి చేసేటువంటి వారు. ఈ మాల కులస్తులు తలారి అని, మస్కూరి అని, నీరటి అని రకరకాల రూపాల్లో ఈ మాల కులస్తులు గ్రామీణ ప్రాంతాల్లో దొరలకు సేవలు అందించినటువంటి పరిస్థితి. పట్వేల్ పట్వారీలకు ఈ మాల కులస్తులు ఈ నీరటి లేదా మస్కూరి లేదా తలారి ఇలాంటి సేవకుడిగా పనిచేస్తున్నటువంటి మాల కులస్తుడు పటేలు పట్వారీల వద్ద వార్తాహారులుగా పనిచేసినటువంటి సందర్భాలు. అదే వడ్ల కమ్మరి కులాల వారు దొరలకు వ్యవసాయ పనిముట్లను అందించేటువంటి వారు. చాకలి వాళ్ళు బట్టలు ఉతికేవారు, మంగళ వాళ్ళు క్షౌరం చేసేవారు, మసాజ్ చేసేవారు, రజక కులస్తులు బట్టలు ఉతికేవారు. అంటే నిజాముల పాలన కాలంలో రకరకాల వెట్టి అనేక కులాల వారు దొరలకు ఒడిగం చేసినటువంటి vettichakari విధానం కనపడేది. బట్ ఈ vettichakari రకరకాల రూపాల్లో కనపడుతుంది. ఒకటి బగేలా, బేగార్. ఇక్కడ మనకు ఈ టెర్మినాలజీ పైన ఇటీవల జరిగినటువంటి రీసెంట్లీ జరిగిన గ్రూప్ థర్డ్ ఎగ్జామ్లోనే బగేలా అనే స్టేట్మెంట్ ఇచ్చారండి. బగేలా అంటే ఒక భూస్వామి వద్ద ఒక రైతు లేదా రైతు కూలి ఎవరైనా అప్పు తీసుకున్నట్లయితే ఆ అప్పు తీరేంత వరకు దొరల వద్ద వారి ఇళ్లల్లో కానీ దొరల యొక్క పొలాల్లో కానీ వారి అప్పు తీరేంత వరకు చేసే విధానాన్నే బగేలా అనే vettichakari అంటాం. అంటే ఒక భూస్వామి వద్ద రైతు కానీ రైతు కూలి కానీ అప్పు తీసుకున్నట్లయితే ఆ అప్పు తీరేంత వరకు దొరల వద్ద పనిచేసేటువంటి వ్యవస్థనే మనము బగేలా అనే vettichakari అని పిలుస్తాం. ఇంకోటి బేగార్ అంటే ఎలాంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా, అంటే భూస్వాముల వద్ద దొరల వద్ద ఎలాంటి శ్రమకు తగ్గ ఫలితం లేకుండా ఊడియం చేసేటువంటి ఒక vettichakari విధానాన్నే బేగార్ అంటాం. అయితే ఇక్కడ బేగార్ వ్యవస్థ చాలా దుర్భరమైనదని, ప్రజలు శ్రమ దోపిడీకి గురవుతున్నారని నిజాంల పాలన కాలంలో వచ్చినటువంటి చైతన్యాన్ని గుర్తించినటువంటి చివరి నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ 1911వ సంవత్సరంలో ఒక ఫర్మానా జారీ చేశాడు. ఇక బేగారు వ్యవస్థ నిర్మూలన జరగబోతుంది, కానీ అది ఏమాత్రము అమలుకు నోచుకోలేదు. ఇదే వెట్టి చాకిరి పైన అనేకమైనటువంటి రచనలు కూడా వచ్చాయి. వెట్టి చాకిరి పైన వచ్చినటువంటి రచనలు ఇక్కడ మనకు అనేక సార్లు ప్రీవియస్ పేపర్లో క్వశ్చన్స్ అడగడం జరిగింది. అవి ఏంటి వెట్టి చాకిరి పైన వచ్చినటువంటి రచనలు అనే విషయాన్ని కనుక మనం చూస్తే, వెట్టి చాకిరి ఒక టైటిల్, గ్రంథం టైటిల్ పేరే వెట్టి చాకిరి. ఈ వెట్టి చాకిరి అనే గ్రంథ రచయిత దేవులపల్లి వెంకటేశ్వరరావు. దేవులపల్లి వెంకటేశ్వరరావు. తర్వాత చిల్లర దేవుళ్ళు, ఇది కూడా వెట్టి చాకిరి పైన అండి. నిజాంల కాలంలో వెట్టి చాకిరి పైన రాశాడు చిల్లర దేవుళ్ళు దాశరథి రంగాచార్యులు. ప్రజల మనిషి గంగు, ప్రజల మనిషి గంగు అనే ఈ రెండు నవలలు రాసింది వట్టికోట అల్వారు స్వామి. వట్టికోట అల్వారు స్వామి. ఇతన్ని తెలంగాణ గోరికి అని కూడా పిలుస్తాము. ప్రీవియస్ పేపర్లో చాలాసార్లు అడిగారు, తెలంగాణ గోరికి బిరుదాంకితులు ఎవరంటే వట్టికోట అల్వారు స్వామి. ఇక మరొక వెట్టి చాకిరి మీద వచ్చినటువంటి రచన కనుక మనం చూస్తే మృత్యుంజయులు, మృత్యుంజయులు బొల్లిముంత శివరామకృష్ణ రాశాడు. బొల్లిముంత శివరామకృష్ణ మృత్యుంజయులు. ఇక ఎంఎస్ రాజలింగం రాసినటువంటిది ఆత్మకథ. ఆత్మకథ ఇది కూడా వెట్టి చాకిరి పైనే ఎంఎస్ రాజలింగం. చాలా చాలా ఇంపార్టెంట్. వెట్టి చాకిరి పైన వచ్చిన రచనలు ఇవి. అదేవిధంగా దేవులపల్లి వెంకటేశ్వరరావు వెట్టి చాకిరి మీద ఒక పాంప్లెంట్ను కూడా ప్రింట్ చేయించాడు. ఒక పాంప్లెంట్ కరపత్రం అండి. ఆ కరపత్రము పేరు గొడ్డలి పెట్టు. గొడ్డలి పెట్టు అనే కరపత్రాన్ని ఇది కూడా వెట్టి చాకిరి పైన ఈ పాంప్లెంట్ను విడుదల చేసినటువంటి వాడు మన డివి అంటాం, దేవులపల్లి వెంకటేశ్వరరావు. ఇవి వెట్టి చాకిరి మీద వచ్చిన రచనలు. ఇలాంటి రకరకాల వెట్టి చాకిరి కనపడుతుంది. ఈ టర్మినాలజీ తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. ఇదే హైదరాబాద్ సంస్థానంలో నిజాంల పాలన కాలంలో నిజాం ఆంధ్ర మహాసభలు కూడా జరిగాయి. నిజాం ఆంధ్ర మహాసభల్లో కూడా వెట్టి చాకిరికి వ్యతిరేకంగా తీర్మానాలు కూడా చేసినటువంటి సందర్భం.
ఇవి important concept. Okay, thank you. Like చేయండి, షేర్ చేయండి.